ముఖేష్ అంబానీ ఇంట్లో పెళ్లి జరిగిన 3 రోజులకే ఇలాంటి ఘోరం జరుగుతుంది అని ఏ ఒక్కరు కూడా ఊహించి ఉండరు. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లి భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ పెళ్లికి అనేకులు ప్రముఖులు, రాజకీయవేత్తలు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి స్టార్ హీరోస్, హాలీవుడ్ నుంచి, బాలీవుడ్ నుంచి అందరూ కూడా మరి ఎంతోమంది ఆ పెళ్ళికి వచ్చి సంతోషించారు. ఇక ఈ విషయం చాలా ఆలస్యంగా వెలుగులోనికి వచ్చింది. ముఖేష్ అంబానీ, నీతా అంబానీ యొక్క ముఖములను, గొంతులను, ఇంకా వేరే ఉత్తరప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ముఖాన్ని, ఇలా ప్రముఖుల ముఖాలని పెట్టి మరి గేమింగ్ యాప్ యాడ్స్ను చేస్తూ ఉన్నారట గుర్తు తెలియని వ్యక్తులు. ఇక వీటిపై సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ముఖేష్ అంబానీ, నీతా అంబానీ తదితరులు కూడా చాలామంది పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వీరి యొక్క ముఖాలే కాదు, వీరి యొక్క గొంతులు కూడా పెట్టి గేమింగ్ యాప్ను మీరు వాడాలి అని చెప్పి మరి ప్రజలను తప్పుత్రోవ పట్టిస్తున్నారు. తప్పుత్రోవ పట్టించడమే కాకుండా అడ్డంగా డబ్బు సంపాదిస్తూ ఉన్నారు. అలాంటి వారిపై ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి అంత భారీ పారిశ్రామికవేత్తపై ఇలాంటి నెపం వేయడం కరెక్ట్ అయితే కాదు. దానికి సంబంధించిన ఎవరో ఖచ్చితంగా బయటికి తీస్తామని చెప్పి కూడా మరి పోలీసులు మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.